హలో యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ నమస్తే అండి. Welcome to my channel happy mother. ఇక్కడ చూస్తున్నారా మా బుజ్జి తల్లి రెండు పిలకలు స్కూల్కి వెళ్ళేటప్పుడు వాళ్ళ ఫ్రెండ్స్ ఇద్దరు ముగ్గురు పిలకలు వేసుకొస్తున్నారని చెప్పేసి అప్పుడే స్కూల్కి వేసి పంపమని చెప్పిందండి. ఇంకా ఇప్పుడే రావట్లేవంటే ఒక ఫిఫ్టీన్ డేస్ బిఫోర్ అస్సలే వచ్చేది కాదు ఇంత చిన్న పిలకలు కూడా. సో ఇంకా రేపైతే ఇంకా దసరా పండుగ, ఎల్లుండి నుండి ఇంకా స్కూల్స్ అయితే రీఓపెన్ అండి, మళ్ళీ వెళ్ళాలి స్కూల్స్కి. సో ఇంకా మా ఫ్రెండ్స్ వేసుకొని వస్తారమ్మా, నాకు కూడా వెయ్యి ఇవాళ ట్రై చేయంటే ఇంకా ట్రై చేశానండి.
మమ్మీ నాకు అడుగు,
ఏంట ఏమైనా అడగాలి చెప్పు.
నీకు ఇష్టం వచ్చింది అడుగు.
నాకు ఇష్టం వచ్చింది అడగాల. నీకు పిలకలు అంటే ఎందుకు ఇష్టం తల్లి? నీకు జుట్టే లేదు.
జుట్టుంది కదా,
జుట్టు ఉంది కానీ పిలకలు అందుతలేవు కదా తల్లి. ఇంకా కొంచెం పెద్ద కావాలి, ఇంత కొంచెం పెద్దగా అయితే అప్పుడు రెండు జుట్లు వేయడానికి వస్తుంది నీకు ఈజీగా.
ఓ పడేస్తాను.
నేనే వేస్తాను డైలీ, వేసి స్కూల్కి పంపుతాను. గృహప్రవేశం తర్వాత తిరుపతికి వెళ్ళి గుండు చేయించినందుకు ఇప్పుడిప్పుడే హెయిర్స్ ఇంత రావడం స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి అవి అందట్లేవండి జడలకి. అండ్ చిన్న తల్లి వీడియో తీస్తుంటే అస్సలు నాకు సహకరించదండి, చాలా డిస్టర్బ్ చేస్తూనే ఉంటుంది. నీకు కూడా కావాలా పిలకలు? వద్దా? నీకు ఇంకా టైం పడుతుంది పిలకలు వేయడానికి.
మమ్మీ నేను
నీ పిలకలు నచ్చాయా అని అడుగు, పిలకలు బాగున్నాయా అని అడుగు.
బిల్కల్ బాగున్నాయా?
రెండు క్యూట్ క్యూట్ జుట్టు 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 జుట్టు. నీకు పెద్ద జుట్టు అంటే ఇష్టమా? నువ్వు పెద్దగా అయినాక నీ జుట్టు ఎంత పెద్దగా అవ్వాలి?
పెద్దగా.
పెద్దగా అవ్వాలా? ఇదండి ఇవాల్టి విషయం. హాన్వి అక్క పిలకలు నీకు నచ్చాయా? నచ్చలేదా? ఎందుకని? మరి నీకు